హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Sanchari Shiva. Welcome to my channel. So friends, మీరు రీసెంట్గా చూసినట్లయితే యూట్యూబ్లో కానీ అండ్ సోషల్ మీడియాలో కానీ న్యూస్లో కానీ బిఎస్ఎన్ఎల్, సో ఈ మాట ప్రతి ఒక్కరూ వినే ఉంటారు ఇప్పటి వరకు అయితే. ఒకప్పుడు వినపడని మాట ఇప్పుడు బిఎస్ఎన్ఎల్ అని ఎందుకు వినిపిస్తుందంటే ఒకటే రీజన్. సో మన ఇండియాలో ఉన్న చాలా వరకు పెద్ద పెద్ద కంపెనీలు, ఈ టెలికాం కంపెనీలు లైక్ జియో కావచ్చు, ఎయిర్టెల్ కావచ్చు, ఐడియా, వోడాఫోన్ ఐడియా కావచ్చు. సో వీళ్ళు ఏం చేశారంటే ఒక్కసారిగా వాళ్ళ యొక్క రీఛార్జ్ ప్లాన్స్ని పెంచేసారు అనమాట. సో ఫస్ట్ జియో పెంచింది అండ్ ఆ తర్వాత ఎయిర్టెల్ దాని వెనకంగా పడి ఫాలో అయిపోయింది. ఈ రెండు పెంచుకున్నప్పుడు వోడాఫోన్ ఐడియా కూడా మళ్ళీ వాటి వెనకంగా పడి రేట్లు అయితే పెంచడం జరిగింది. సో జనాలకి ఏంటంటే మోస్ట్ ఆఫ్ పాపులర్, సో మన ఇండియాలో చాలా ఫేమస్, చాలామంది సబ్స్క్రైబర్స్ ఉన్న టెలికాం సంస్థలు ఒక్కసారిగా రీఛార్జ్ రేట్లు పెంచేసరికి సో జనాలకి ఏం చేయాలో అర్థం కాక ఒకప్పుడు వదిలేసిన బిఎస్ఎన్ఎల్ని మళ్ళీ ఇప్పుడు తెచ్చుకుందామని అయితే చూస్తారు. సో అందుకోసం చాలామంది ఏం చేస్తారంటే వెనక ముందు ఆలోచించకుండా కొంతమంది పోర్ట్ అయిపోవడం జరుగుతుంది అండ్ కొంతమంది ఏం చేస్తారంటే కొత్తగా సిమ్ తీసుకోవడం జరుగుతుంది. సో ఇలా ఏమవుతుందంటే సో ఏది తెలియకుండా సిమ్ తీసుకునేసరికి వాళ్ళ ఊర్లో ఉన్న నెట్వర్క్ ఇష్యూస్ ఏంది అండ్ వాళ్ళకి ఆ సిమ్ పనికి రాకుండా ఉండడం, అలాగే కాల్ డ్రాప్ సమస్యలు, అలాగే ఇంటర్నెట్ యూజ్ చేయలేకపోవడం, స్పీడ్ తక్కువగా ఉండడం, సో ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి అన్నమాట. సో కాబట్టి మీరు కనుక ఈ వీడియోని ఫుల్గా చూసినట్లయితే బిఎస్ఎన్ఎల్ సిమ్ అనేది ఎవరు తీసుకోవాలి అండ్ బిఎస్ఎన్ఎల్ సిమ్ అనేది ఎవరికి యూస్ఫుల్గా ఉంటుంది అండ్ ఒకవేళ బిఎస్ఎన్ఎల్ సిమ్ కనుక మీరు తీసుకున్నట్లయితే కాల్ డ్రాప్ సమస్యలు రాకుండా ఫోన్ అనేది ఎలా ఎనబుల్ చేసుకోవాలనేది నేనైతే బ్రీఫ్గా అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. So let's start. ఇండియాలో దాదాపు మీరు టెలికాం కంపెనీస్ ఇంకా చూసుకున్నట్లయితే చాలా వరకు సో మూడు అంటే మూడే కంపెనీలు మన దేశంలో సో ఏలేస్తున్నాయి అనమాట రాజ్యాన్ని. సో అందులో చెప్పుకోదగ్గది జియో. సో జియో వచ్చేసి దాదాపు market share value forty nine percent వరకు అయితే మార్కెట్ షేర్ని అయితే కలిగి ఉంది. అలాగే దాని తర్వాత మనం ఎయిర్టెల్ ఇంకా చూసుకున్నట్లయితే దాదాపు థర్టీ టూ పర్సెంట్ షేర్ అయితే దానికైతే ఉంది. అండ్ ఆ తర్వాత మనం వోడాఫోన్ ఐడియా చూసుకున్నట్లయితే దాదాపు ట్వంటీ పర్సెంట్ షేర్ అయితే మనకైతే ఈ మూడు కంపెనీలు అయితే ఆక్రమించినాయి. అండ్ బిఎస్ఎన్ఎల్ ఇంకా చూసుకున్నట్లయితే ఒకప్పుడు చాలామంది సబ్స్క్రైబర్లు ఉన్నారు బిఎస్ఎన్ఎల్. సో ఎప్పుడైతే జియో ఫ్రీగా ప్లాన్ అయితే అనౌన్స్ చేసిందో అండ్ చాలామంది సిమ్లు అనేది తీసుకోవడం అండ్ బిఎస్ఎన్ఎల్ అనేది పక్కకు ఉండడం జరిగిపోయింది. అండ్ ఇప్పుడు దాని కరెంట్ సబ్స్క్రైబర్స్ వచ్చేసి దాదాపు ఎయిట్ టు నైన్ పర్సెంట్ అయితే ఉండడం జరిగింది. సో రీసెంట్గా ఇంకా చాలామంది జాయిన్ అవుతున్నట్టయితే వార్తలు అయితే వస్తున్నాయి అండ్ ఇంకా జాయిన్ కావాలని అయితే నేనైతే కోరుకుంటున్నాను. సో గైస్, ఇప్పుడు బిఎస్ఎన్ఎల్ సిమ్ ఎవరు తీసుకోవాలి అండ్ బిఎస్ఎన్ఎల్ సిమ్ ఎవరికైతే యూస్ఫుల్గా ఉంటుంది, ఏ ఏ ప్లేస్లలో ఉండే వాళ్ళు ఈ యొక్క సిమ్ని తీసుకోవడం మంచిది అనే విషయాన్ని అయితే ఇప్పుడు మనం తెలుసుకుందాం. సో బిఎస్ఎన్ఎల్ సిమ్, సో దీని టెలికాం వ్యవస్థ ఇప్పుడు ఎలా ఉంది అనేది తెలుసుకోవడం చాలా ముఖ్యం. సో ఒకప్పుడు మీరు బిఎస్ఎన్ఎల్ చూసుకున్నట్టయితే సో మన దేశం మొత్తం బిఎస్ఎన్ఎల్ఏ ఉండేది. ఒకప్పుడు మనకు ఇంటర్నెట్ యూజేజ్ అనేది అంతగా ఉండేది కాదు. కాబట్టి చాలామంది ఏం చేశారంటే బిఎస్ఎన్ఎల్ని ఓన్లీ కాల్స్ కోసం అయితే యూజ్ చేయడం జరిగింది. ఒకప్పుడు టూ జీ ఫోన్లు, చిన్న చిన్న ప్రీమియం ఫీచర్ ఫోన్లో బిఎస్ఎన్ఎల్ సిమ్లు యూజ్ చేసుకొని సో కాల్స్, ఎస్ఎంఎస్ సో వీటికి వాడుకోవడానికి బిఎస్ఎన్ఎల్ అయితే ఎక్కువగా యూజ్ చేసుకోరు. అండ్ అప్పుడు ఏంటంటే నెట్వర్క్ కూడా టూ జీ కాబట్టి సో దేశం మొత్తం విస్తరించి ఉందన్నమాట. కానీ మనకు ఎప్పుడైతే జియో వచ్చిందో దాంతో పాటు ఇది పోటీ పడలేకపోయింది అండ్ సమ్ రీజన్స్ వల్ల వెనకబడిపోవడం జరిగింది. కానీ ఇప్పుడున్న సిచ్యువేషన్లో మీరు కనుక చూసుకున్నట్లయితే బిఎస్ఎన్ఎల్ కరెంట్ స్టేటస్ వచ్చేసి దాదాపు మెట్రోపాలిటన్ సిటీస్లో వచ్చేసి ఫోర్ జీ సేవలను అయితే అందిస్తుంది అనమాట. సో అండ్ అలాగే మనకు మున్సిపల్ సిటీస్లలో వచ్చేసి త్రీ జీ యొక్క సర్వీస్ అయితే ఉన్నాయి. సో చాలా మోస్ట్ ఆఫ్ పల్లెటూరులో కూడా కొన్నిట్లలో మనకు త్రీ జీ సర్వీస్ అయితే అవైలబుల్ ఉంది. సో కొన్ని కొన్ని పల్లెటూరుల్లో మాత్రం ఒక ట్వంటీ టు టెన్ పర్సెంట్ పల్లెటూరులో మాత్రం మనకి ఏంటంటే జస్ట్ టూ జీనే అందుబాటులో ఉంది. అండ్ దాదాపు ఎవ్రీ సిటీలో త్రీ జీ అయితే అందుబాటులో ఉంది. అండ్ ఇంకా కొన్ని ప్రాంతాలలో అసలు టూ జీ కూడా అందుబాటులో లేదు. ఎందుకంటే నేను పర్సనల్గా ఎక్స్పీరియన్స్ చేసిన కాబట్టి అండ్ నేను కూడా బిఎస్ఎన్ఎల్కి పోర్ట్ అవ్వడం జరిగింది. సో నేను బాగా ఊర్లు అనేది తిరుగుతూ ఉంటా. సో కొన్ని ప్రదేశాలు అసలు టూ జీ కూడా రావట్లేదు. అండ్ కాబట్టి మీరు కనుక ఈ సిమ్ తీసుకునేటప్పుడు MNP చేసేటప్పుడు మీరు జస్ట్ ఈ ఒక విషయాలు గుర్తుపెట్టుకున్నట్లయితే మీకు అనేది ఏ ప్రాంతంలో ఎలాంటి నెట్వర్క్ ఉంది అండ్ అది మనకు ఏ విధంగా ఉపయోగపడుతుంది అనేది మీరైతే గుర్తుపెట్టుకోండి సిమ్ తీసుకునేటప్పుడు. సో ఇప్పుడు మెట్రో సిటీలలో వర్క్ చేసే వాళ్ళు కానీ, మెట్రో సిటీలలో ఉండే వాళ్ళు కానీ, సో వీళ్ళకైతే ఫోర్ జీ సర్వీస్ అయితే అవైలబుల్గా ఉంటుంది కాబట్టి సో వీళ్ళకైతే ఇంటర్నెట్ కష్టాలు అనేవి అసలే ఉండవు. ఎందుకంటే మనం దాదాపు మన ఫోన్లో కానీ ప్రతి ఒక్క దాంట్లో మనం కాల్స్ కంటే, ఎస్ఎంఎస్ల కంటే, వీటికంటే మనం ఇప్పుడు చాలామంది సో ఇంటర్నెట్ అనేది యూజ్ చేస్తారు. సో చాలా ఎక్కువగా యూజ్ చేస్తారు. సో కాబట్టి మనం బిఎస్ఎన్ఎల్ సిమ్ ఇంకా తీసుకున్నట్లయితే ఒకవేళ మీరు మెట్రో సిటీస్లలో ఉన్నట్లయితే, అంటే డిస్టిక్ కేంద్రాలలో ఉన్నట్లయితే, జిల్లా కేంద్రాలలో ఉన్నట్లయితే సో మీకు సో ఫోర్ జీ అనేది అవైలబుల్గా ఉంటుంది. కాబట్టి మీరు ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా సో మీరు ఇంటర్నెట్ యూజ్ చేసుకోవచ్చు, కాల్స్ యూజ్ చేసుకోవచ్చు. అండ్ ఈ సిటీలలో మీరు కనుక పోర్ట్ అవుదామన్నా అవ్వచ్చు, అండ్ మీరు కొత్త సిమ్ తీసుకుందామన్నా తీసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి సో మున్సిపాలిటీలలో ఉండేవాళ్ళు, సో మున్సిపాలిటీలలో వర్క్ చేసే వాళ్ళకి ఏంటంటే సో ఒకే ఊళ్ళో ఉంటూ ఒకే ఊళ్ళో తిరిగే వాళ్ళకైతే సో త్రీ జీ సర్వీస్ అనేది అవైలబుల్గా ఉంది. సో చాలా వరకు మోస్ట్ ఆఫ్ సిటీస్లలో, చిన్న చిన్న పల్లెటూళ్ళలో, మండల కేంద్రాలలో మనకైతే బిఎస్ఎన్ఎల్ త్రీ జీ అయితే అందుబాటులో ఉంది. సో ఇంకా కొన్ని ప్రదేశాలలో టూ జీ ఉంది. అండ్ ఈ మండల కేంద్రాల్లో వర్క్ చేసే వాళ్ళు ఒకవేళ మీరు పల్లెటూళ్ళకి వెళ్ళాలి, మీ పల్లెటూరులో తిరగాలి అనే అంటే మీకు జాబ్ కనుక పల్లెటూరులో చేసేది అండ్ అప్ అండ్ డౌన్ ఉంటే మీకు కనుక సో మీరు బెటర్ టు not changing to B S N L. కావాలంటే మీరు ఒక కొత్త సిమ్ తీసుకోండి బిఎస్ఎన్ఎల్. అండ్ లేదు మేము కూడా సిటీలోనే ఉంటాం, అంటే మున్సిపల్ సిటీలో ఉంటాం, మాకు ఇక్కడే సరిపోతుంది అనుకుంటే so better to change M N P అనమాట. సో MNP ద్వారా మీరు కనుక పోర్ట్ అయ్యి మీరు బిఎస్ఎన్ఎల్ సిమ్ అయితే యూజ్ చేసుకోవచ్చు. ఎందుకంటే మనకు పేమెంట్స్ విషయంలో కానీ ఇంకా ఇంకా మనం డాక్యుమెంట్స్ పంపించుకోవాలన్నా ఇంకా ఏదైనా సరే, సో వాట్సాప్ చాటింగ్ ప్రతి ఒక్కటి వీడియోలు చూడాలన్నా కూడా మనకు ఇంటర్నెట్ అనేది ముఖ్యం కాబట్టి సో త్రీ జీలో కూడా మంచి స్పీడే వస్తుంది. సో మనకు పెద్ద నష్టమే ఉండదు. ఫోర్ జీలో ఉన్నా త్రీ జీలో ఉన్నా కూడా నెట్ స్పీడ్ అయితే మనకి ఎలాంటి ఇబ్బంది అయితే పెట్టదు. సో మీరు ఇంకా మీరు ఒక్కసారి చెక్ చేసుకోండి, మీ సిటీలలో మీ ఊర్లో త్రీ జీ ఉందా, ఫోర్ జీ ఉందా, టూ జీ ఉందా అని చెక్ చేసుకొని ఆ తర్వాత పోర్ట్ అవ్వాలా కొత్త సిమ్ తీసుకోవాలనుకుంటున్నాను. సో మీ కాడ మీ నెట్వర్క్ ఇష్యూని బట్టి మీరు డిసిషన్ తీసుకోండి. ఇంకా పల్లెటూరులో ఉన్న వాళ్ళ విషయానికి వస్తే సో పల్లెటూరులో చాలా వరకు దాదాపు అందరూ ప్రతి ఒక్కరు చిన్న పిల్లోని కాంచబడితే పెద్ద పెద్ద వాళ్ళు ముసలి వాళ్ళతో సహా ఈ రోజులలో ప్రతి ఒక్కరు ఇన్స్టాగ్రామ్ కానీ యూట్యూబ్ కానీ ఇంటర్నెట్ వాడకుండా ఉండలేరంటే మీరు నమ్మలేరనమాట. సో ప్రతి ఒక్కరు ఇంటర్నెట్ అది యూజ్ చేస్తారు, వీడియో కాల్స్ చేసుకుంటారు. కాబట్టి మీరు కనుక బిఎస్ఎన్ఎల్ సిమ్ కనుక తీసుకుందాం అనుకుంటే సో మీరు పప్పులో కాలేసినట్లు. ఎందుకంటే చాలా పల్లెటూళ్ళలో మనకు బిఎస్ఎన్ఎల్ అనేది అందుబాటులో లేదు, ఓన్లీ టూ జీ అందుబాటులో ఉంది. మీరు పేమెంట్ చేసే విషయంలో కానీ ఇంకా వీడియోలు చూసే విషయంలో కానీ ఇంటర్నెట్ వాడాలన్నా సర్వింగ్ చేయాలన్నా బ్రౌజింగ్ చేయాలన్నా కూడా మీరంటే చాలా అంటే చాలా ఇబ్బందులు అయితే ఎదుర్కోవడం జరుగుతుంది. సో కాబట్టి బెటర్ టు మీరు ఒకవేళ అయినా పర్లేదు అనుకుంటే మీరు ఒక కొత్త సిమ్ బిఎస్ఎన్ఎల్ కొనుక్కోండి, కానీ పోర్ట్ మాత్రం చేసుకోమాకండి. అండ్ మీ ఏరియాలో మీరున్న ఏరియాలో ఒకసారి నెట్వర్క్ చెక్ చేయండి. అండ్ ఈవెన్ ఎవరైనా బిఎస్ఎన్ఎల్ సిమ్ కొనుక్కుంటే అండ్ మీ ఊర్లో త్రీ జీ వస్తుందా రావట్లేదా అనేది చెక్ చేసిన తర్వాత మీరు ఇంకా పల్లెటూరులో ఉండేవాళ్ళు సిమ్ అయితే తీసుకోండి. అండ్ పల్లెటూరులో వర్క్ చేసేవాళ్ళు సిమ్ అయితే తీసుకోండి. ఒకవేళ మీకు అనుకూలంగా ఉంది పర్లేదు అనుకుంటే ఎంఎన్పితో మీ నెంబర్ అయితే చేంజ్ చేసుకోండి. సో గైస్, ఇప్పుడు మనం బిఎస్ఎన్ఎల్ సిమ్ తీసుకున్న తర్వాత ఒకవేళ మీరు బిఎస్ఎన్ఎల్ సిమ్ తీసుకున్నా అండ్ మీ ఊర్లో నెట్వర్క్ కష్టాలు ఉంటే అండ్ అప్పుడప్పుడు ఫోర్ జీ వచ్చి త్రీ జీ వచ్చి పోతుంది, అండ్ ఈ నెట్వర్క్ కష్టాల నుంచి ఎలా అని మీరు అనుకుంటే సో ఇప్పుడు చెప్పబోయే ఈ పాయింట్స్ అనేవి మీకైతే ఉపయోగపడతాయి. చిన్న ఫోన్లు కనుక యూజ్ చేస్తుంటే ఇంటర్నెట్ వాడకుండా ఉంటే మీకు బెటర్ టు బిఎస్ఎన్ఎల్ అనమాట. సో ఓన్లీ కాల్స్కి అయితే మీరు బిఎస్ఎన్ఎల్ సిమ్ అయితే తీసుకోవచ్చు. కానీ జియో ఫోన్లని కొత్తగా వచ్చినాయి కదా, సో జియో ఫోన్లలో ఈ బిఎస్ఎన్ఎల్ అయితే పనిచేయదు. మిగతా ఫోన్లలో మీకు బిఎస్ఎన్ఎల్ సిమ్ అనేది పనిచేస్తుంది. మీ ఇక్కడ ఫీచర్ ఫోన్స్ ఉంటే ప్రతి ఒక్కరూ బిఎస్ఎన్ఎల్ సిమ్ అయితే తీసుకోండి. అండ్ అలాగే సో స్మార్ట్ ఫోన్ల విషయానికి వస్తే సో మీ ఊళ్ళో నెట్వర్క్ని బట్టి మీరు మీ యొక్క మొబైల్ సెట్టింగ్స్ అనేది చేంజ్ చేసుకోవాలి. అండ్ ఇప్పుడు మీరు సెట్టింగ్స్ ఓపెన్ చేయండి. అండ్ ఈ సెట్టింగ్స్ ఓపెన్ చేసినప్పుడు ప్రతి ఒక్కరి దాంట్లో సో మొబైల్ నెట్వర్క్ అనేది ఒక ఆప్షన్ అయితే ఉంటుంది. అండ్ ఈ ఆప్షన్ అయితే ఓపెన్ చేయండి. సో ఇక్కడ మీకు సిమ్ ఏ సిమ్ అయితే వాడుతారో అక్కడ సిమ్ అని ఉంది కదా. సో ఇక్కడ మీకు ఒకటి వచ్చేసి ఇక్కడ మీరు చూడండి, ఇక్కడ చివరిలో మీకు ప్రిఫర్డ్ నెట్వర్క్ టైప్ అనే ఒక ఆప్షన్ అయితే కానొస్తుంది కదా. సో మీరు మీ ఏరియాలో ఏ నెట్వర్క్ ఉందని సెలెక్ట్ చేసుకోవడానికి మీ యొక్క సిమ్ని ఆటోలో పెట్టండి. సో ఆటోలో పెడితే సో కరెంట్ స్టేటస్ ఏంటంటే మీకైతే అర్థమవుతుంది. సో మీకు ఏరియాలో మీకు ఫోర్ జీ కనుక అందుబాటులో ఉంటే మీకు పైన ఫోర్ జీ అని చూపిస్తుంది. అండ్ లేదా త్రీ జీ టూ జీ అని ఉంటే సో త్రీ జీ చూపిస్తుంది, టూ జీ చూపిస్తుంది. సో మీరు కొన్ని ఏరియాలకు పోయినప్పుడు, సో పల్లెటూరులోకి పోయినప్పుడు ఆల్రెడీ మీరు సిమ్ తీసుకునే వాళ్ళకు ఈ ఆప్షన్ అనమాట. సో పల్లెటూరులోకి పోయినప్పుడు ఏంటంటే అక్కడ ఏ నెట్వర్క్ ఉందో అనేది తెలియదు. ఇందులో కొన్ని ఇష్యూస్ ఉన్నాయి అనమాట. సో కొన్ని మనం ఇప్పుడు సిమ్ తీసుకున్నట్లయితే, సో మనం ఏరియా సిమ్లు చూసుకున్నట్లయితే జియో కానీ ఎయిర్టెల్ కానీ చూసుకున్నట్లయితే, సో మనం ఆటోలో పెట్టినట్లయితే సో వెంటనే చేంజ్ అవుతుంది అనమాట. సో మన ఏరియాలకు పోయినప్పుడు మన జియో చూసుకుంటే ఓన్లీ ఫోర్ జీ అనమాట. So two G three G అనేది అందుబాటులో లేదు. కానీ ఎయిర్టెల్ చూసుకున్నట్లయితే మనకు టూ జీ సర్వీస్తో పాటు త్రీ జీ ఫోర్ జీ కూడా ఫైవ్ జీ కూడా ఇస్తుంది. సో కాబట్టి మనం కొన్ని ఏరియాలకు పోయినప్పుడు ఏంటంటే ఆటోమేటిక్గా స్విచ్ అయిపోద్ది అనమాట. సో మనం టూ జీ ఏరియాలోకి పోయినప్పుడు టూ జీ స్విచ్ అయిపోతుంది, సో త్రీ జీ ఏరియాలో పోయినప్పుడు త్రీ జీ స్విచ్ అయిపోతుంది. సో కానీ మనం బిఎస్ఎన్ఎల్కి వచ్చేసరికి కొన్ని సందర్భాలలో మనకి స్విచ్ కావడం అనేది జరగదనమాట. అది అక్కడ టూ జీ నెట్వర్క్ ఉందనుకోండి, సో మీకు minimum half an hour time అలా తీసుకుంటుంది స్విచ్ అవ్వడానికి, అండ్ నెట్వర్క్ కనెక్ట్ అవ్వడానికి కూడా అంత టైం తీసుకుంటుంది అనమాట. కాబట్టి మీకు ఏరియాలో అక్కడ పోయినప్పుడు సో ఎమర్జెన్సీలో మీకు ఇంటర్నెట్ రావట్లేదు అనుకుంటే ఒకసారి ఇలా సెట్టింగ్స్ ఓపెన్ చేసి ఈ ఆప్షన్ దగ్గర ఇక్కడ మీరు నెట్వర్క్ ఆప్షన్స్ చేంజ్ చేయండి. సో ఒకసారి మళ్ళీ టూ జీ త్రీ జీ ఒకసారి పెట్టి చూడండి. అండ్ ఇలా పెట్టినప్పుడు మీకు పైన నెట్వర్క్ అనేది చూపిస్తుందా చూపించట్లేదా ఒక పది నిమిషాలు ఆగి చూడండి. అండ్ చూపించకపోతే మళ్ళీ ఒకసారి దాన్ని పట్టుకొచ్చి టూ జీలో పడేయండి. సో టూ జీ సర్వీస్ అనేది మీకు ఏ ఏరియాలో చూసుకున్నా కూడా ప్రతి ఒక్క ప్రదేశంలో రావడం జరుగుతుంది. సో కొన్ని త్రీ జీ ఏరియాలలో ఫోర్ జీ ఉంటే త్రీ జీ రాదనమాట. సో ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. సో కాబట్టి మీరు ఫోర్ జీ నెట్వర్క్లో ఉన్నారనుకోండి, త్రీ జీ అనేది కొంచెం డిస్టర్బెన్స్గా వస్తుంది సర్వీస్. సో మీరు ఆఫ్టర్ మీరు ఫోర్ జీ స్విచ్ అవ్వచ్చు, అప్పుడు మీరు ఆటోలో పెట్టుకోవచ్చు. కానీ టూ జీ ఏరియాలో మాత్రం ఫోర్ జీ కానీ త్రీ జీ కానీ ట్రై చేసినట్లయితే రాకపోతే మీరు అప్పుడు టూ జీలోకి వెళ్ళండి. సో టూ జీలో స్విచ్ అయిన తర్వాత మీకు డెఫినెట్గా ఇంటర్నెట్ అనేది రావడం జరుగుతుంది. సో కాబట్టి కొంచెం స్లో ఉంటుంది. సో దానికి తగ్గట్టు మీరు ఆగండి. సో అప్పుడు మీకు స్విచ్ అయిపోతుంది. అండ్ పేమెంట్స్ అయితే చేసుకోవచ్చు, నేను కూడా ట్రై చేసిన పేమెంట్ చేసుకోవచ్చు. అండ్ కొంచెం బ్రౌజింగ్ కూడా చేసుకోవచ్చు, హెవీ వెబ్సైట్స్ కాకుండా నిమ్మలంగా చేసుకోవచ్చు. అండ్ జియో కానీ ఎయిర్టెల్ కానీ వోడాఫోన్ ఐడియాతో పోల్చుకున్నట్లయితే దాదాపు ఒక ఫార్టీ పర్సెంట్ నుంచి థర్టీ పర్సెంట్ అయితే మనం సేవ్ చేసుకోవచ్చు మనీని. అండ్ అలాగే మనకు టారిఫ్ ప్లాన్లు అంటే మీరు అండ్ సిమ్ వ్యాలిడిటీ ఉంటుంది కదా, సో ఆ వ్యాలిడిటీ కూడా మనకు చాలా టైం ఉంటుంది అనమాట. అండ్ మీరు దానికోసం మీరు రీఛార్జ్ చేయాల్సిన పని లేదు. సో ఒకసారి రీఛార్జ్ చేస్తే మీ సిమ్ తొంభై రోజుల వరకు రీఛార్జ్ చేయకపోయినా మీరు కనెక్ట్ కాల్స్ అనేది ఇన్కమింగ్ కాల్స్ అనేది వస్తాయి. కానీ బిఎస్ఎన్ఎల్లో ఈ ఆఫర్ ఉంటుంది. కానీ మీరు మిగతా సిమ్లు చూసుకున్నట్టయితే ఈ ఆఫర్ అయితే ఉండదు. కాబట్టి మీరు దీనికోసమైనా బిఎస్ఎన్ఎల్ సిమ్ అయితే తీసుకోండి. అండ్ వేరే సర్వీసులలో మనకు ప్లాన్ ఎక్స్పైర్ అయిపోగానే మనం చేసుకున్న ప్లాన్ అండ్ ఇన్కమింగ్ కాల్స్ కూడా కట్ అయ్యే అవకాశం ఉంటుంది. అండ్ కానీ బిఎస్ఎన్ఎల్లో ఆ వెసులుబాటు అనేది మనకైతే ఉంది. దాదాపు తొంభై రోజుల వరకు అయితే మనకైతే ఛాన్స్ ఉంటుంది అయిపోయిన తర్వాత కూడా. సో అలా మనం రీఛార్జ్ చేసుకోవచ్చు. అండ్ అలాగే మనకు డేటా ప్లాన్ చూసుకున్నా అండ్ వాయిస్ ఎస్ఎంఎస్ చూసుకున్నా కాల్ చూసుకున్నా కూడా చాలా అంటే చాలా బెటర్ ఆఫర్స్ అయితే మనకైతే బిఎస్ఎన్ఎల్లో రావడం జరిగింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్కి అనేది ఈ వీడియోని షేర్ చేసి వాళ్ళకైతే ఈ ఇన్ఫర్మేషన్ అనేది చెప్పండి. అలాగే ఇంకా మరిన్ని వీడియోల కోసం సంచారి శివ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఉంటా, బై బై, నమస్తే.